భీమవరం జాతి పిల్లలు అన్నట్టు ఇవి. గుడ్లు కొనుకొచ్చి పెట్టెను కూర్చోబెడితే తీసిన అన్నట్టు. 10 ఉండే యాక్చువల్గా, రెండు కాలువలో పడి చనిపోయినాయి. ఈ 1 మంత్ 15 డేస్ అవుతుంది, నెల 15 రోజులు పిల్లలు. అది మన బ్రీడర్ పెట్ట, భీమవరం పెట్ట ఇది. అది కూడా భీమవరం పెట్టనే. దానికి నాలుగు పిల్లలు ఉన్నాయి. యాక్చువల్గా ఏడు పిల్లలు ఉండే, కాకపోతే ఇది జర వెయిట్ బాగుంటుంది అన్నట్టు. తొక్కేసుట్లా చనిపోయినాయి అన్నట్టు. దీని అయితే నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి. ఇది ఈ పెట్ట అయితే ఆల్రెడీ గుడ్లు పెట్టింది, కొడుకు వచ్చింది. ఇక రేపన్నా ఎల్లుండన్నా కూర్చోబెట్టాలి ఇక. మన ఊళ్ళు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా అన్న. మీరు చేస్తేనే కదా ఏదైనా నేను కొత్తగా చూపించగలను. ఇంతకుముందు చాలా ఉండే, 40 కోళ్ళు దాకా ఉండే. మధ్యలో రోగం వచ్చి అన్నీ చనిపోయినాయి. మధ్యలో ఉండే కొన్ని అమ్మేసిన అన్నట్టు. అవి సేల్కి ఉంటే ఏమన్నా ఉంటే మీకు పెడతా, నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఈ వీడియో చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా కొత్తగా చేస్తాను. ఇట్లా ఎగ్స్ కూడా ఇంకా తీసుకొచ్చేది ఉన్నాయి కొన్ని, మా వాళ్ళ దగ్గర పెట్టిన. అవి తీసుకొచ్చినప్పుడు ఎగ్స్ కూడా కావాలంటే సేల్ చేస్తా.
ఈ రెండు కూడా భీమవరం నుంచి తీసుకొచ్చినాయి. మా ఫ్రెండ్ ఉండే అక్కడ, ఆడ నుంచి తీసుకొచ్చిన ఈ పుంజు అండ్ పెట్ట. మధ్యలో చాలా ఉండే, 40 పుంజులు ఉండే. మధ్యలో అది మా రోగం వచ్చి అన్నీ చనిపోవడం జరిగింది. చాలా లాస్ అయిపోయినాం. ప్లీజ్ అన్న, మీరు కూడా జర సపోర్ట్ చేస్తే జర నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. Support me, my channel.